తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది.
తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరలోక రాజ్యమును గురించి ఎక్కడే మాట్లాడుతున్నాడు? ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి, అతనికి పొలం ఉంది. ఆ పొలంలో ఆయన ఏమనుకుంటున్నాడంటే మంచి విత్తనాన్ని విత్తాలి అనే ఆ వ్యక్తిని పోలి ఉన్నట్లుగా చెప్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. పరలోక రాజ్యం స్థాపించింది ఆయన, పరలోక సంబంధి ఆయన. ఆయన ఉద్దేశం ఏంటంటే మంచి విత్తనము విత్తాలి, మంచిగా ఫలించాలి, మంచి రాబడి రావాలి, మంచి దిగుబడి రావాలి. అంటే ఏ దిగుబడి అది? దేవుని బిడ్డారా, ఆయన విత్తనము విత్తాడు. ఏంటి విత్తనము? ఆయన నీ కొరకు నా కొరకు ఏమయ్యాడు? ఆయన త్యాగమయ్యాడు. ఆయనే విత్తబడ్డాడు, ఆయనే శ్రమ అనుభవించాడు, ఆయనే హింసింపబడ్డాడు, ద్వేషింపబడ్డాడు, దూషింపబడ్డాడు. ఆయన ముండ్ల కిరీటము ధరించాడు, సిలువ మ్రానును మోశాడు, ఆయన కొట్టబడ్డాడు, ఆయన క్రూరాతి క్రూరముగా హింసింపబడి ఆయన చంపబడ్డాడు. ఆయనే ఒక విత్తనముగా నాటబడ్డాడు. ఆ విత్తనము చచ్చితేనే గాని అది ఫలించదు అన్నట్లుగా ఆయన మన కొరకు చంపబడి సమాధి చేయబడి మృత్యువును జయించి ఆయన తిరిగి లేచాడు. అందరు చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన విత్తబడ్డాడు, ఆయన విత్తబడ్డాడు. ఇప్పుడు ఆయన మంచి ఫలాలు ఫలించాలని ఆయన మన కొరకు విత్తబడ్డాడు. ఆ ఫలాలు మనలో నుండి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన రాజ్యంలో మనం అందరం చేరాలి. మనము చేరాలి అంటే ఆయన మార్గము సరళము చేశాడు. ఆయన చేయవలసిందంతా కూడా మన కొరకు చేశాడు. ఆయన చంపబడ్డాడు. అందుకే వాక్యం చెప్తుంది, క్రీస్తు మరణమును జయించి తిరిగి లేచాడు అని మీరు నమ్మిన యెడల అదే ప్రకారము ఆయన యందున్నవారు మొదట లేపబడతారని దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన లేచాడు, మనము లేపబడడానికి మార్గం తెరిచాడు. ఆయన చంపబడ్డాడు, ఆయన మరణమును జయించాడు. అలాగనే మనము ఈ లోకములో మరి లోకయాత్రను ముగించి మనము భూమిలో నాటబడిన తరువాత తిరిగి ఆయన వలె తిరిగి లేస్తాము. ఆయనలో ఉన్న వారికి దేవుడిచ్చే గొప్ప భాగ్యం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పరలోక రాజ్యం ఈ ఉపమానంతో చెప్పాడు, అక్కడ ఆ ఉపమానంతో చెప్పాడు. ఆ తర్వాత 33వ వచనం చూస్తే మరి ఒక ఉపమానము వారితో చెప్పాను. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని
ఒక స్త్రీ తీసుకొని పిండి అంత.